దావా యొక్క ఆవశ్యకత. సోదర మహశయులారా, ప్రతి ముస్లింపై తన వంతు తాను ఈ దావా యొక్క కార్యక్రమం, తబ్లీగ్ యొక్క కార్యక్రమం, దైవ సందేశాన్ని ఇతరుల వరకు చేరవేసేటువంటి ఈ కార్యక్రమము ప్రతి వ్యక్తిపై తప్పనిసరైనటువంటిది. అది తమ తమ రీతిలో, తమ తమ పద్ధతిలో వాటిని పాటించాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఒక చిన్న హదీస్ మీ ముందు ఉంచి నా మాటను ముగిసివేస్తాను. ఇమాం ఇబ్న్ కసీర్ రహిమహుల్లాహ్ వారు ఈ యొక్క వాక్యము వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్ వయఅమురూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్, ఈ వాక్యం కింద ఒక హదీసును తీసుకుని వచ్చారు. హదీస్ తిర్మిజీ గ్రంథములో ఉంది. ఇమాం తిర్మిజీ రహిమహుల్లాహ్ వారు ఈ హదీసును అబ్వాబుల్ ఫితన్, ఉపద్రవాల యొక్క అధ్యాయం, ఫిత్నాల యొక్క అధ్యాయం. ఫిత్నాలంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భవిష్యవాణి చేశారు, ప్రళయానికి ముందు ముస్లిం సమాజము ఎన్నో ఉపద్రవాలలో చిక్కుకుంటుంది, ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో సమస్యల్లో చిక్కుకుంటుంది. దీని గురించి మనం చెప్పుకున్నాం, మనం తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాము ఫిత్నాలు ఏ విధంగా మనపై వచ్చి పడుతున్నాయి. అందులోనే ఇమాం తిర్మిజీ రహిమహుల్లాహ్ వారు బాబుల్ అమ్రి అల్ అమ్ర్ బిల్ మఅరూఫ్ వన్ నహి అనిల్ మున్కర్ అనేటువంటి ఒక అభ్యాసం కింద ఈ హదీస్ను తీసుకొచ్చారు. ఏమిటంటే హదీస్, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వల్లదీ నఫ్సీ బియదిహి, ఎవరి చేతిలో అయితే నా ప్రాణం ఉందో, అనగా అల్లాహ్ సాక్షిగా, లతఅమురున్న బిల్ మఅరూఫి వలతన్హవున్న అనిల్ మున్కర్, మీరు మంచిని ఆదేశించాలి, చెడును నిరాకరించాలి, మంచి గురించి బోధించాలి, చెడు గురించి హెచ్చరించాలి, మంచి వైపునకు ఆహ్వానించాలి, చెడు నుండి ప్రజల్ని ఆపాలి. అంటే దైవ కార్యము చేయాలి, దైవ సందేశ ప్రచార కార్యము చేయాలి, దావా యొక్క కార్యము చేయాలి. ఔ లయూషికన్నల్లాహు అన్ యబఅథ అలైకుం ఇకాబన్ మిన్హు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, లేకపోతే ఈ కార్యం గనక జరగకపోతే త్వరలోనే గుర్తుంచుకోండి, అల్లాహ్ తరపు నుండి మీపై శిక్ష వచ్చి పడుతుంది. సోదర మహాశయులారా, ఇది నా మాట కాదు, ఇది ఏ ఫలానా ఫలానా ఇమాం గారి మాట కాదు, ఇది ఇమాముల్ అంబియా, ప్రవక్తల యొక్క ఇమాం, మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హెచ్చరిక ప్రతి ముస్లిం కోసము, ప్రతి ముస్లిం యొక్క వ్యక్తి కోసము, ప్రతి ఉమ్మతి యొక్క వ్యక్తి కోసము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హెచ్చరిక. మీరు గనక మంచిని ఆదేశించి చెడు నుండి నిరాకరించకపోతే, దావత్ మరియు తబ్లీగ్ యొక్క కార్యక్రమం మీరు చేపట్టకపోతే అల్లాహ్ యొక్క శిక్ష మీపై వచ్చి పడుతుంది. సోదర మహాశయులారా, అల్లాహ్ మనందరినీ రక్షించుగాక. ఆ సమయం వచ్చి వేసింది.
ఆ సమయం వచ్చేసింది. అల్లాహ్ యొక్క శిక్ష మనపై ఉంది. దీనిని ఎవరు నిరాకరించలేరు. అల్లాహ్ యొక్క శిక్ష నుండి మమ్మల్ని మేము రక్షించుకోవాలనుకుంటే దానికి ఒకే ఒక ఉపాయం ఉంది. దానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గము, మనలో ప్రతి వ్యక్తి కూడాను దావా కార్యక్రమము ప్రారంభించాలి. మనలో ప్రతి వ్యక్తి కూడా తన స్థానంలో తన వంతు ప్రయత్నం చేసి చెడు నుండి ఆపడము, మంచిని బోధించడం ప్రారంభించాలి. మీ పక్కన ఉన్నటువంటి సోదరుడు షిర్క్ చేస్తూ ఉన్నాడు, అతనికి తెలియజేయాలి, సోదరా ఇది షిర్క్, నువ్వు తౌహీద్ వైపునకు వచ్చి. మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి బేనమాజీ ఉన్నాడు, నమాజ్ చదవడం లేదు, నమాజ్ విడిచిపెట్టాడు, సోదరా నమాజ్ చదవడం నీపై తప్పనిసరి, నమాజ్ వైపునకు రా. మీ యొక్క బాల్య మిత్రుడు అతను అపమార్గానికి గురయ్యి అంధకారంలోకి వెళ్ళిపోతున్నాడు, సోదరా నేను వెలుతురు వైపునకు తీసుకుని వస్తాను రా అని మస్జిద్ వైపునకు తీసుకుని రావడం ప్రతి ముస్లింపై వ్యక్తిగతంగా ఉన్నటువంటి కనీస బాధ్యత ఇది. దాని తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అల్లాహ్ యొక్క శిక్ష మీపై వచ్చి పడుతుంది. దాని తర్వాత మీరు సుమ్మ లతద్ఉన్న ఫలా యుస్తజాబు లకుం, దాని తర్వాత మీరు అల్లాహ్ ముందు చేతులెత్తి ఆ యొక్క సమస్యల నుండి బయటపడడానికి దువా చేస్తారు, కానీ మీ దువా స్వీకరించబడదు. సోదర మహాశయులారా, మేము గత సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాము, గత సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాము. మనం నమాజులో అది వితర్ తరావీ యొక్క వితర్లో అయినా సరే, ఫజర్లో అయినా సరే, కునూతే నాజిలా ముస్లింలపై జరుగుతున్నటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మేము అల్లాహ్తో దువా చేస్తూ ఉన్నాము. అల్లాహ్ ఎక్కడెక్కడైనా సరే ముస్లిం సోదరులు ఎక్కడెక్కడైనా సరే మానవ సమాజంలో దౌర్జన్యం జరుగుతుందో అల్లాహ్ వారిని రక్షించు. ఈ దువాలు మనం చేస్తూనే ఉన్నాము, కానీ సమస్యలపై సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భవిష్యవాణి పూర్తవుతున్నట్టు మనకు కనబడుతుంది. మేము దువాలు చేస్తున్నాము, కానీ దువా స్వీకరించబడడం లేదు. సహాబాల యొక్క కాలంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దువా చేశారు. 300కు పైగా ఉన్నటువంటి వ్యక్తులు సహాబాలు 1000కి పైగా ఉన్నటువంటి వారితో యుద్ధంలో పోరాడి జయాన్ని దక్కించుకున్నారు. సహాబా రలియల్లాహు తఆలా వారి యొక్క కాలంలో యుద్ధ మైదానంలో బయలుదేరుతున్నారు. ఒక నదిని, ఒక నీటి సరస్సును దాటి వెళ్ళడానికి ఎలాంటి దారి లేనప్పుడు చేతులెత్తి దువా చేశారు. అల్లాహ్ తాలా ఆ నీటిని, ఆ నీటిపై నడిచి దాటి వెళ్ళే విధంగా సౌకర్యంగా అల్లాహ్ చేసి వేశాడు. అలాంటి సమయాలు కూడా మన చరిత్రలో చూడగలము. చేతులెత్తి దువా చేయగానే దువా స్వీకరించబడేది. కానీ ఈనాడు చేతులెత్తి దువా చేసినా ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు అవుతున్నా సరే ఈ యొక్క సమస్యలు, ఈ యొక్క ఫిత్నాలు, ఉపద్రవాలు మా నుండి తొలగించబడడం లేదు. దానికి గల కారణము మనము మన అతి ముఖ్యమైనటువంటి ప్రథమమైనటువంటి బాధ్యత దావా యొక్క కార్యక్రమము అల్లాహ్ వైపునకు, ఇస్లాం వైపునకు, సత్య సందేశం వైపునకు ఇతరులను ఆహ్వానించేటువంటి కార్యక్రమాన్ని మేము విడిచిపెట్టాము. సోదర మహాశయులారా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఫవల్లాహి లఅన్ యహది అల్లాహు బిక రజులన్ వాహిదన్ అల్లాహ్ సాక్షిగా మీ ద్వారా ఒక్క వ్యక్తి అయినా సరే రుజుమార్గం పొందినట్లయితే, హిదాయత్ పొందినట్లయితే, ఖైరుల్ లక మిన్ హుమురిన్ నఅమ్, మీకు ఎర్రటి ఒంటెలు మీ వద్ద ఉంటే అది ఎంత గొప్పదని మీరు భావిస్తారో దానికన్నా గొప్పదైనది. అరబు ప్రాంతంలో ఎర్ర ఒంటెలంటే ఆనాడు అత్యధికమైనటువంటి ధన సంపద. సోదర మహాశయులారా, ఈ రోజు మీరు దానికి సరి సమానంగా దేనినైనా పెట్టుకోండి, మీ వద్ద అతి ఉత్తమమైనటువంటి సిరి సంపద ఏదైతే ఉందో దానికన్నా ఉత్తమమైనటువంటి విషయం ఏమిటంటే మీ చేతుల మీద ఒక్క వ్యక్తి అయినా సరే హిదాయత్ మీదకు, రుజుమార్గం మీదకు వచ్చేసినట్లయితే దానికన్నా మించినటువంటి సిరి సంపద మరేది లేదు అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకొని ఎల్లవెల్లలా కూడాను దావా యొక్క కార్యక్రమాలు మనం పాల్గొనాలి. మనము చేయలేకపోయినా ఇతరులు దావా కార్యక్రమం చేస్తుంటే అందులో మనం పాల్గొనాలి. ఆర్థికంగా అయినా సరే, బలపరంగా అయినా సరే, జమాత్ని పెంచడానికి ఒక్కరు నలుగురు వెళ్ళినా సరే జమాత్ పెరుగుతుంది అంటే నలుగురిని పట్టుకొని వెళ్ళడం కానీ, ఇలా అనేక విధాలుగా ఈ యొక్క దావా కార్యక్రమాల్లో, దావా సమావేశాల్లో మన వంతు మనము పాల్గొంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తూ ఇహ పరాల యొక్క సాఫల్యాన్ని దక్కించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇందులోనే లోకంలో మరియు పరలోకంలో మనకు సాఫల్యం ఉంది. అల్లాహ్ తాలా దుఆ చేద్దాం. అల్లాహ్ తాలా మనందరికీ ఈ యొక్క విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ దావా యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క ఆవశ్యకత తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఉత్తమమైనటువంటి లక్షణాలు కలిగిన దాయిగా అల్లాహ్ మమ్మల్ని తీర్చిదిద్దుగాక. అల్లాహ్ తఆలా ఎవరైతే ఈ యొక్క దావా కార్యక్రమాల్లో ఉలమాలు, దాయిలు పాల్గొని తమ వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నారో అల్లాహ్ వారికి ఈ లోకంలో పరలోకంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించుగాక. ఈ యొక్క దావా కార్యక్రమాలను నడపడానికి నిర్వాహకులుగా ఎవరైతే తమ వంతు ఆర్థికంగా, జమాత్ పరంగా, బలపరంగా సహాయ సహకారాలు అందిస్తున్నారో అల్లాహ్ వారికి ఈ లోకంలోను పరలోకంలోను ఉన్నతమైన స్థానం ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహ్ లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వ నఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీమ్ వ రబ్బున్ కరీమ్.